హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు కదా, సండే వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో వస్తుందని చెప్పాను కదా. సో ఇదే అనమాట సండే వ్లాగ్. ఇంకా డాడీ బావగారు వచ్చేసి నాన్ వెజ్ తీసుకురావడానికి బయటికి వెళ్తున్నారు. సండే అనగానే ఇంట్లో ఆ మాత్రం హడావుడి ఉంటుంది కదండి.
ఈలోపు కిచెన్లో మా మమ్మీకి మా అక్క నేను హెల్ప్ చేస్తున్నామన్నమాట. మా అక్క ఒక పక్కన ఆనియన్స్ కట్ చేస్తుంది, నేను పుదీనాకు సెపరేట్ చేస్తున్నాను.
ఇంకా బావగారు డాడీ అయితే సండే స్పెషల్ ఏం తీసుకొచ్చారంటే చికెన్ అండ్ అలాగే ఫిష్ తీసుకొచ్చారనమాట. చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము. అంటే చికెన్ నెక్స్ట్ డే వండుకుందాంలే అన్నట్టు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టాము. ఇంకా ఫిష్ వచ్చేసి కొన్ని పీసెస్ ఫ్రైకి, కొన్ని పీసెస్ పులుసుకి ఇలా సెపరేట్ చేసి పెట్టారనమాట. ఈ ఫిష్ పీసెస్ అన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టారు. ఈ ఫిష్ వచ్చేసి శీలావతి ఫిష్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఒక పక్కన ఫిష్ పులుసు, ఇంకొక పక్కన ఫిష్ ఫ్రై, రెండు ఒకేసారి మా మమ్మీ సూపర్గా ప్రిపేర్ చేసేస్తున్నారు. నాన్ వెజ్లో నా ఫేవరెట్ ఫిష్ కాబట్టి ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా తినేద్దాము అని అయితే నేను వెయిట్ చేస్తున్నాను. సో మా డాడీకి కూడా ఫిష్ పులుసు అంటే ఇష్టము. ఇంకా ఫైనల్గా ఫిష్ పులుసు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సూపర్గా లాగించేసాము, టేస్ట్ అయితే అదిరిపోయింది. మా మమ్మీ చేసిన తర్వాత ఆ మాత్రం టేస్ట్ అదిరిపోవాల్సిందే. ఇంకా సండే ఈవినింగ్ అక్క నేను మమ్మీ సరదాగా మెయిన్ రోడ్ చూసొద్దాము, సండే కదా బాగుంటుంది అన్నట్టు వెళ్దామని బయలుదేరాము. ఇంకా మేము వెళ్ళే దారిలో ఎక్కడికక్కడ అమ్మవారి నిమజ్జనాలు హడావిడిలా కనిపిస్తున్నాయి అన్నమాట. నాకైతే ఇలాంటి అమ్మవారి నిమజ్జనాలు, వినాయకుడి నిమజ్జనాలు ఇలాంటివంటే చాలా ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్ అనమాట. మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఫుల్ తీన్మార్ డాన్సులు చేస్తున్నారు. భవానీ మాల వేసుకున్న వాళ్ళు కానివ్వండి, నార్మల్ పర్సన్స్ కానివ్వండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తీన్మార్ డాన్సులు చేస్తూ తీసుకెళ్తున్నారనమాట అమ్మవారిని. సో చాలా బాగా అనిపించింది అసలు. అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంది. సరదాగా మెయిన్ రోడ్డు షాపింగ్ అది చూసుకొని అక్క మమ్మీ నేను ఇంటికి వచ్చేసాము. తర్వాత మళ్ళీ అక్క బావగారు నేను బయటకు అయితే వచ్చామన్నమాట. నైట్ డిన్నర్కి రాజమండ్రి ముఘల్ బిర్యానీ ప్యాలెస్లో మటన్ బిర్యానీ చాలా బాగుంటుంది టేస్ట్ అని అక్క బావగారు ఇక్కడ తీసుకుందాము మటన్ బిర్యానీ అని చెప్పి ఇక్కడ ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇంకా ముఘల్ బిర్యానీ ప్యాలెస్లో మటన్ బిర్యానీ పార్సిల్ అయితే తీసుకొని
అక్కడి నుంచి బయలుదేరాము.
తర్వాత వచ్చే దారిలో స్టోన్లోంచి వాటర్ వచ్చినట్టు చూడండి, ఇది చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ వరుసగా అమ్మవారి నిమజ్జనాలు చేయడానికి రెడీగా విగ్రహాలను అయితే తీసుకొచ్చి పెట్టారు. నేనైతే ఎప్పుడు చూడలేదు, నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి అక్క బావగారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు చూపిద్దాము అనేసి. అక్కడైతే ఫుల్ జనంతో హడావిడిగా ఉంది. డీజే సాంగ్స్కి తీన్మార్ డ్యాన్స్లు అవి చేస్తూ ఉన్నారనమాట. చూడండి, వరుసగా అమ్మవారి విగ్రహాలను అయితే నిమజ్జనం చేయడానికి తీసుకొస్తున్నారు. నేను వినాయకుని నిమజ్జనాలు అవి చూసాను, కానీ అమ్మవారి నిమజ్జనాలు చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. అసలు ఇప్పటి వరకు తెలియదు నాకు ఇన్ని విగ్రహాలు ఇలాగ నిమజ్జనాలు చేస్తారు అమ్మవారి విగ్రహాలని. ఎందుకంటే ఎక్కడికక్కడ వినాయకుడిని ఎలాగైతే ఏ స్ట్రీట్కి ఆ స్ట్రీట్ అలా నిలబెడతారో అలాగే సేమ్ ఇక్కడ కూడా అమ్మవారిని ప్రతి స్ట్రీట్లో అలా నిలబెట్టడం జరిగిందనమాట.
సో నాకు ఇంట్రెస్ట్ అని చెప్పి అక్క బావగారు ఇలా తీసుకొచ్చి చూపించారు. చాలా హ్యాపీ అనిపించింది. వినాయక చవితికి వినాయకుడి నిమజ్జనాలు కూడా అలాగే చూపిద్దాం అనుకున్నారు, బట్ అప్పుడు కుదరలేదు. ఇప్పుడు కరెక్ట్ టైమింగ్కి నేను అక్కడ ఉన్నాను కాబట్టి చూపించారనమాట. ఇంకా నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని వీడియో తీశాను. ఇంకా నిమజ్జనాలు చూసుకున్న తర్వాత పందలపాక అప్పారావు హోటల్లో స్వీట్ పాన్స్ తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్కి ముగ్గల్ బిర్యానీ ప్యాలెస్లో మటన్ బిర్యానీ పార్సిల్ తెచ్చుకున్నాం కదా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా టేస్ట్ చూసేసాము. చాలా బాగుంది, అదిరిపోయిందండి. ఎవరైనా ఇప్పటి వరకు టేస్ట్ చూడలేని వాళ్ళు ఉంటే ముగ్గల్ బిర్యానీ ప్యాలెస్లో మటన్ బిర్యానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంది. చూసారు కదా ఇవాల్టి మా సండే వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా like, share, comment and please subscribe to my channel అండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.